మిషన్ భగీరథ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ముఖ్య నాయకుల సమావేశం యూనియన్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీను అధ్యక్షతన సోమవారం భువనగిరిలోని స్థానిక సీఐటీయూ జిల్లా కార్యాలయంలో జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం హాజరై మాట్లాడారు మిషన్ భగీరథ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ముఖ్య నాయకుల సమావేశం యూనియన్ జిల్లా అధ్యక్షుడు సిహెచ్ శ్రీను అధ్యక్షతన సోమవారం భువనగిరిలోని స్థానిక సిఐటియు జిల్లా కార్యాలయంలో జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం హాజరై మాట్లాడుతూ కనీస వేతనం ప్రభుత్వమే నేరుగా బ్యాంకు ద్వారా ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు పగలనక రాత్రనక పనిచేస్తున్న మిషన్ భగీరథ కార్మికులు ప్రమాదాలకు గురైతున్న కనీసం టార్చ్ లైట్ ఇవ్వాలని ప్రమాదాల నుండి కాపాడాలని సేఫ్టీ మేజర్స్ ఇవ్వాలని ప్రమాద బీమా సౌకర్యం ఇరవై లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈ సమావేశంలో తెలంగాణ మిషన్ భగీరథ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ సిఐటియు జిల్లా అధ్యక్షులు చిరుమల్ల శ్రీను జిల్లా ఉపాధ్యక్షులు ఉగ్గి బాలరాజు సంపత్ కుమార్ కుమారస్వామి నాయకులు పంబరా ఉపేందర్ మహేష్ చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు సిఐటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులని నాన్ పర్మనెంట్ వర్కర్స్ని రెగ్యులర్ చేయాలని చెప్పి సిఐటియు పిలుపులో భాగంగా మిషన్ భగీరథలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలపైన సర్వేలు నిర్వహిస్తూ ఉన్నాం ఈ వచ్చిన సర్వేల సమస్యల పైన ప్రభుత్వ దృష్టికి అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ నెల ఇరవై ఎనిమిదిన కలెక్టర్ కార్యాలయం ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను అవుట్ సోర్సింగ్ వ్యవస్థను లేకుండా చేస్తానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో గెలిచినారు మరి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం నాన్ పర్మనెంట్ ఎంప్లాయీస్ అందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పి కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేసి అందరినీ ప్రభుత్వ ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ మొత్తం తెలంగాణ ప్రజానికానికి మిషన్ భగీరథ పథకం ద్వారా తాగునీరు అందిస్తున్న కార్మికులు ఇవాళ అష్ట కష్టాలు పాలవుతా ఉన్నారు కనీస వేతనం కూడా ఇస్తున్న పరిస్థితి లేదు ఇవాళ పదివేలకి పరిమితమైన పరిస్థితి ఉన్నది కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి సిఐటిగా డిమాండ్ చేస్తా ప్రభుత్వం స్పందించిన దశల దశలవారీగా ఆందోళన చేయడం కోసం సిఐటి సన్నద్ధమవుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా